నో వాయిసా? వాయిస్ వస్తుందిగా? ఏం కాలే బుజ్జి, ఏమైంది? దేంట్లో పెట్టా ఒకసారి చూడండి ఒకసారి. మామూలుగా ఇది లైవ్ దేంట్లో పెట్టా? షన్ను అండ్ త్రివేణి. మహి కాదు, తన పేరు షన్నుమా. ఇది ఏ ఛానల్లో పెట్టా చూడు సరే ఒకసారి, నాకు అర్థం కావట్లేదు. దేంట్లో పెట్టినట్టుగా ఉన్నా? ఏ ఛానల్లో పెట్టా బుజ్జి? త్రివేణి ఇందులో. గుడ్ నైట్, ఓకే అన్న, గుడ్ నైట్, గుడ్ నైట్ రా. ఏ ఛానల్లో పెట్టావు? హాయ్ త్రివేణి అక్క. షన్ను, ఇది ఏ ఛానల్లో పెట్టావు చూడు లైవ్. హాయ్ మా దీపు, ఎలా ఉన్నావు? దీపక్ గారు ఎలా ఉన్నారు? తిన్నారా? బాగున్నారా తల్లి? ఇది ఈ లైవ్ ఏ ఛానల్లో పెట్టాను? ఒక్క నిమిషం అండి, మర్చిపోయాను. తిన్నా తిన్నామ్మా, మీరు తిన్నారా?
మన్యం వెంకీలోనా లేదా Bike rider వెంకీలోనా? మళ్ళీ వస్తా. Bike rider venky సరిపోయింది. సరే. ఓ ఎందుకన్నయ్యా ఏమైంది? మన్యం వెంకీలో పెడదాం అనుకున్నాం. మా దాంట్లో ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ పెట్టే కదా ఇందులో. ఈరోజు మార్నింగ్ పెట్టే బుజ్జి, ఇందులో ఈ ఛానల్లో పెట్టిన ఆల్రెడీ మార్నింగ్. మన్యం వెంకీలో పెడదాం అనుకున్నా అంటే నాకు సరే బాయ్ మరి. మన్యం వెంకీలో పెడతానన్నా, వీలుంటే రండి. సోనా గారు హాయ్ అండి, thank you so much for coming. తిన్నారా? సోనా గారు ఇప్పుడు లైవ్ కట్ చేస్తున్నాను. సో మీరు మన్యం venky ఛానల్కి రండి వీలుంటే, ఓకేనా? venky మనవికి రావడం లేదు. మనవి సోనా గారు అర్థం కావట్లేదు. మనవి సరే, ఓకే, thank you మా, thank you so much all of you. Bye మరి. నేను అంటే మెయిన్ ఛానల్లో పెడతాను, ఓకేనా? బాయ్, thank you అన్న. మదన్న హాయ్ అన్న. మదన్న thank you so much for coming. తిన్నారా అన్నయ్య? నాకు తెలీదు. మెయిన్ ఛానల్ తెలీదా బంగారు నీకు? మెయిన్ ఛానల్ తెలీదా? మన్యం venky నాన్న, నేను చూపిస్తా. తెంగరమొహ సోనా మిస్టేక్ పడింది venky గారు, ఒక్క నిమిషం చూపిస్తా. మీకు ఏమీ తెలీదు, మీకు ఏమీ తెలీదు బుజ్జి. రాక్షసి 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 ఉన్నట్టుగా ఉంది. నేను చూపిస్తా ఉండు బ్యాక్ కెమెరా పెట్టి. సేనా హాయ్. ఎందుకన్నా ఇదిరా బుజ్జి, ఓకేనా? ఇంకా తినలేదు బ్రో. ఇంకా venky bro ఇప్పుడే వచ్చింది డ్యూటీ నుంచి. అవునా? సో తినన్నా అన్నా. ఇప్పుడు అందరూ ఈ ఛానల్గా ఒకసారి రండి, ఓకేనా? నేను దాంట్లో పెడుతున్నా, లైవ్ పెడుతున్నాను. సారీ అనుకోవద్దు, సారీ ఫర్ డిస్టర్బెన్స్. ఇదే నాన్న షన్ను, షన్ను కనిపిస్తున్నారా బుజ్జి? Thank you so much అన్న, thank you so much Madanna. Okay అన్నయ్య, అది కొట్టినా నా చూడు, ఆ మన్యం venky అని కొట్టు వచ్చేస్తుంది, ఓకేనా?
సోనా గారు తిన్నారమ్మా? స్క్రీన్ షాట్ తీసుకున్నాను, తీసుకుంటున్నా. స్క్రీన్ షాట్ తీసుకో, ఇప్పుడే దాన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, నేను దాన్ని పెడతా బుజ్జి, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకో, సర్చ్ చేసి ఒక్క నిమిషం కల్లా పెట్టేస్తా దాంట్లో, ఓకేనా? మదనా thank you అన్న, thank you so much అన్న, thank you so much. So అందరూ ఆ ఛానల్ రండి, ఓకేనా? సారీ ఫర్ the disturbance, ఏమనుకోవద్దు. నేను దాంట్లో అనుకున్నాను, మళ్ళీ ఇందులో పెట్టే లైవ్, సారీ ఏమనుకోవద్దు. ఓకే, thank you మా. venky మా, venky మా లైవ్కి రా, bye. Thank you, thank you, bye sir. నేను మెయిన్ ఛానల్లో పెడుతున్నాను ఒక లైవ్. అమ్మ మాకు వచ్చింది, మాకు వచ్చేసింది. venky మా లైవ్కి రావడం లేదు మీరు. సోనా గారు అవునా అండి? ఒకసారి మన ఛానల్ కామెంట్ చేయండి. సోనా గారు వీలుంటే నేను ఇందాక స్క్రీన్ షాట్, ఇందాక స్క్రీన్ చూపించిన మన్యం venky channel రండి, ఓకేనా? హాయ్ అలా అంటున్నారు ప్రసన్న అక్క. అక్క ఒకసారి మెయిన్ ఛానల్ రమ్మా, ఓకేనా? తెలుసా నీకు లేదా చెప్పు? తిన్నావమ్మా? తిన్నా తల్లి. అలా ఎంత చూసావా ఎంత ప్రేమ, అక్క అంటే ప్రేమ, బంగారు తల్లి. తిన్నామ్మా, ఇప్పుడు తిన్నా తల్లి. అక్క నీకు మెయిన్ ఛానల్ తెలుసా చెప్పు? మెయిన్ ఛానల్ తెలుసా అక్క? ఓకే అన్నయ్య, పెడతాను ఇది, ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ పెట్టా ఇందులో మా మెయిన్ ఛానల్ పెడతామని చెప్పేసి అనుకున్నా, అది పొరపాటున దీంట్లో పెట్టేసా లైవ్. అక్క ప్రసన్న అక్క తెలీదా? ఇప్పుడే చూపించా కదా తల్లి. మా ఒక్క నిమిషం అక్క. ప్రసన్న అక్క మీకు తెలుసా మెయిన్ ఛానల్? తెలుసు కదా ఆల్రెడీ మన్యం venky channel, చెప్పుమా. ఇదమ్మా, ఇదక్క, ఓకేనా? సోనా గారు ఇదే అండి మెయిన్ ఛానల్, ఓకేనా? తెలుసుమా, ఓకే ఓకే అక్క, thank you, thank you so much అక్క. సోనా గారు ఇదే అండి మన మన్యం venky channel, దీంట్లో పెడితే లైవ్ పెడతానండి, ఓకేనా? సో ఇందులో క్లోజ్ చేస్తున్నాను, thank you so much. ఇది మెయిన్ ఛానల్ అనుకున్నాను, పొరపాటున ఇందులో పెట్టేసి రెండు ఛానల్ ఇందులో ఉన్నాయి, ఒకే సెల్లో ఉన్నాయి. ఇందులో మన్యం venky, అవునవునక్క. నాకు షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టండి. సరే సరే అండి, ఓకే బాయ్ అండి, thank you so much. అందులో లైవ్ చేస్తున్నా, అందులో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి, లేకపోతే లేదు, ఓకేనా? Thank you అక్క, thank you so much. Bye bye అక్క, thank you so much అక్క, thank you so much. మా అక్క బంగారు కొండ. బాయ్ సోను, బాయ్ మా, బాయ్ సోను గారు. రికవరీ అయిందమ్మా, అయింది కదక్క, చాలా హ్యాపీగా ఉంది. పోతే ఇంకా 2500 గంటలు ఉంది దానికి వాచ్ టైము. సో రేపు నుంచి లెంత్ వీడియోస్ పెడుతున్నాను దాంట్లో, చాలా హ్యాపీగా ఉంది. ఆల్రెడీ $65 కూడా అలాగే వచ్చినాయి, అందులో అలాగే ఉంటుంది, నో ప్రాబ్లం. సో చాలా హ్యాపీగా ఉంది, రికవర్ అయింది అక్క. ఆల్రెడీ 1 ఇయర్ పాటు, 1.5 ఇయర్ పాటు దాన్ని వాడలేదు కాబట్టి. సరే కానీ ఒకసారి మనీ వెంకీలో పెడతాను. ఒక్కసారి మీ దయచేసి వచ్చి ఒక లైక్ ఇచ్చి ఓకే, ఓకేనా? అందులో పెడతా, లైక్ పెడతా, ఓకేనా? Thank you మా, thank you so much తల్లి. ఓకే, గుడ్ మా, వెరీ గుడ్. సరే అక్క, బాయ్ మరి. ఇందులో క్లోజ్ చేస్తున్నాను. Thank you so much. వస్తాను మా. Thank you మా, thank you అక్క, thank you so much తల్లి. బాయ్ అక్క.